రామచంద్రాపురంలో చిన్నారి రంజిత హత్య కేసుని పోలీసులు ఛేదించారు. ఎలక్ట్రీషియన్ శ్రీనివాసరావు బాలికని హతమార్చినట్లుగా నిర్ధారించారు. దొంగతనం కోసం చిన్నారి ఇంటికి వెళ్లాడు ఎలక్ట్రీషియన్. దొంగతనం విషయం తల్లికి చెబుతుందనే భయంతోనే రంజితని హత్య చేసి అది ఆత్మహత్యగా చిత్రీకరించే ప్రయత్నం చేశాడు. ఈ కేసులో ఇతరుల ప్రమేయంపై కూడా పోలీసులు ఆరా తీస్తున్నారు. రామచంద్రాపురంలో చిన్నారి రంజిత హత్య కేసుని పోలీసులు ఛేదించారు. ఎవరు హత్యకు పాల్పడ్డారో తేల్చారు పోలీసులు. ఎలక్ట్రీషియన్ శ్రీనివాసరావే బాలికని చంపేసినట్టుగా నిర్ధారించారు. దొంగతనం కోసం ఇంటికి వెళ్ళాడు. అయితే చిన్నారి ఆ సమయంలో ఉంది. దీంతో ఆ దొంగతనం విషయం ఆమె తల్లికి చెప్తుందేమో అనే భయంతో చిన్నారి రంజితని హత్య చేసి దాన్ని ఆత్మహత్యగా చిత్రీకరించే ప్రయత్నం చేశాడు. ఈ కేసులో ఇంకెవరైనా ప్రమేయం ఉందా? ఎలక్ట్రీషియన్ ఒక్కడే ఈ విధంగా చేశాడా? దీనికి సంబంధించి పూర్తి వివరాలన్నీ కూడా పోలీసులు ఆరా తీస్తున్నారు. మరిన్ని వివరాలు అందించడానికి మా ప్రతినిధి సత్య కూడా అందుబాటులో ఉన్నారు. సత్య, ఏమంటున్నారు పోలీసులు? ఎలక్ట్రీషియన్ చిన్నారిని చంపేయడానికి రీజన్ కేవలం ఆమె చూసింది, ఆ విషయం తల్లికి చెప్పేస్తుంది అనేనా, లేదంటే ఇంకా ఏదైనా రీజన్స్ ఉన్నాయా? ఇతను ఒక్కడే వెళ్ళాడా, లేదంటే ఇతనికి సహకరించిన వారు ఉన్నారా?
అంటే దాదాపు 5 రోజులు కావస్తుంది. ఇప్పటికే మిస్టర్ వీడినట్లుగా అయితే చెప్తున్నారు. కాసేపట్లో ఎస్పీతో పాటు డిఎస్పీ మీడియా సమావేశం కూడా నిర్వహించున్నారు. దీనికి సంబంధించి ముందుగా ఇంటి కింద ఉన్నటువంటి ఎవరైతే ఓనర్ వాళ్ళ కొడుకుగా మా భావించారు, అతను కూడా అదుపులో తీసుకుని విచారిస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఎలక్ట్రీషియన్ ఎవరైతే బాలిక ఉరివేసుకున్నట్లు మొదట అనుమానించిన నేపథ్యంలో ఇప్పుడు పోస్ట్ మార్టం రిపోర్ట్ లో సంచలన విషయాలు కాసేపట్లో పోలీసులు కూడా బయట పెట్టనున్నారు. ఇప్పుడు ఈ ఎలక్ట్రీషియన్ సంబంధించి బాలికలా జరిగిన తర్వాత స్కూల్కి వెళ్లడం, స్కూల్లో సీసీ కెమెరాలో చూసి ఆ మెసేజ్ మళ్ళీ ఈ పోలీసులకి కుటుంబ సభ్యులకు చెప్పడము, శ్రీనివాసరావు నడవడిక మీద అనుమానం వచ్చిన నేపథ్యంలో పోలీసులు ఇతను అదుపులోకి తీసుకున్నారు. ఆ ఫ్యాన్ ఏదైతే ఇంట్లో ఉన్నటువంటి ఫ్యాన్ ఉరేసుకున్న పాప ఏదైతే ఉందో ఆ ఫ్యాన్ మీద వేలి ముద్రలో శ్రీనివాసయ్య గుర్తించారు. ఆ శ్రీనివాసరావుకు సంబంధించి ఈ కుటుంబానికి బాగా క్లోజ్ గా ఉన్న నేపథ్యంలోనే ఇంట్లోకి దొంగతనానికి వచ్చినట్టుగా తెలుస్తుంది. ఆ సమయంలో పాప బాలిక చూడగానే ఈ హత్య చేసి ఉరి కింద సృష్టించినట్లుగా అయితే ఒక ప్రాథమికంగా వచ్చారు. కానీ ఇంకా ఒక ముగ్గురిని కూడా విచారిస్తున్నారు. పూర్తిగా సీసీ ఫుటేజ్ అంతా కూడా పరిశీలించినటువంటి పరిస్థితి. డిఎస్పీ రఘువీర్ తో పాటు ఎస్పీ కూడా 2-3 రోజుల నుంచి కూడా రామచంద్రపురం నియోజకవర్గంలో నుండి రాహుల్ మీనా ఎక్కడికక్కడ పర్యవేక్షిస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఫైనల్ గా ఎలక్ట్రీషియన్ పయ్యావుల శ్రీనివాసు ఈ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్నట్లుగా అయితే ప్రస్తుతానికి అయితే తెలుస్తోంది. మరి కాసేపట్లో పోలీసులు ఏం చెప్పబోతున్నారు? ఇప్పటికే 5 బృందాలు ఈ బాలికల్లో చాలా చాకచక్యంగా వ్యవహరించారు. మొదట నేర చరిత్ర ఉన్నటువంటి ఆ ఇంటి యజమాని కొడుకుని ముందు అదుపులోకి తీసుకుని విచారించగా తర్వాత పొంతనలేని సమాధానం చెప్పడంతో ఇప్పుడు ఎలక్ట్రీషియన్ శ్రీనివాస్ కు సంబంధించినటువంటి వ్యవహారం బయటపడడంతో పోలీసులు ఒక కొలిక్కొచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే బాలిక అంత చిన్న వయసులో ఉరివేసుకునేటువంటి దాఖలాలు ఉండవనేది కుటుంబ సభ్యులు చెప్పిన నేపథ్యంలో ఈ ఎలక్ట్రీషియన్ ఈ హత్యకు పాల్పడినట్లయితే తెలుస్తుంది.
Okay,
ప్రస్తుతం అయితే పోలీసులు శ్రీనివాసరావు అన్ని విధాలుగా విచారిస్తున్నారు.
yeah, రైట్ సత్య.